Hello all, welcome back to our channel Vinny's world. Krishnashtami అంటే కృష్ణుడు పుట్టినరోజు. సో ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నా. ఈజీగా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ ప్రసాదాన్ని రెడీ చేసేయచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ అటుకుల ప్రసాదాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అండ్ కిస్మిస్. మీకు నచ్చితే బాదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. వన్స్ కలర్ చేంజ్ అయ్యాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు అటుకులు తీసుకుందాం. సో చాలామంది దగ్గర మెజరింగ్ కప్స్ ఉండవు కాబట్టి నేనైతే ఈ కప్పు కొలతతో చెప్తున్నాను. వన్స్ అటుకులు ప్యాన్లో వేశాక ఒక టూ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు తురిమిన కొబ్బరి వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఎండు కొబ్బరి యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి అవైలబుల్గా లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరిని ఒక టూ మినిట్స్ పాటు వేయించితే సరిపోతుంది. ఇప్పుడు అరకప్పు వరకు పాలన్నవి యాడ్ చేసుకోవాలి. పాలంతా ఒకసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వన్స్ పాలన్నవి యాడ్ చేసేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచాలి. పాలల్లో అటుకులు నానాయి. ఇప్పుడు మనం షుగర్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు బెల్లం అలాగే పావు కప్పు వరకు షుగర్ అన్నది యాడ్ చేసుకున్నా. మీకు నచ్చితే పూర్తిగా బెల్లంతో లేదా పూర్తిగా షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఈ బెల్లం షుగర్ అన్నది అటుకుల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ ఇంకా ఈజీగా చెప్పాలంటే మీరు ఒక కప్పు వరకు అటుకులు తీసుకుంటే పావు కప్పు వరకు తురిమిన కొబ్బరి, అరకప్పు వరకు పాలు, అరకప్పు వరకు షుగర్ తీసుకోవాలి. అంటే స్వీట్నెస్ అరకప్పు వరకు ఉంటే సరిపోతుంది. బెల్లం షుగర్ అనేది మన అటుకుల్లో కలిసిపోయింది. ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకుందాం. ఈ యాలకుల పొడి అటుకులకి కలిసేలాగా బాగా కలుపుకొని లాస్ట్లో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే చాలు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన atukula prasadam అన్నది రెడీ. ఈ జన్మాష్టమికి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో చేసి శ్రీకృష్ణుల వారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.